నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు Vedic Astrologer Mahesh గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే మేడం.
బాగున్నారండి?
హా మేడం, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నానండి. Two thousand twenty four వచ్చేస్తోంది. So two thousand twenty four డెఫినెట్గా మన నూతన సంవత్సరం కానప్పటికీ ట్వంటీ ఫోర్ని డెఫినెట్గా మనం welcome చేస్తాము, ఒక నూతన సంవత్సరంగానే పరిగణిస్తాము.
Sure madam.
సో ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశులకి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అనేది తెలుసుకోవాలని అనుకుంటున్నాం. ఎందుకంటే కొన్ని గ్రహాల మార్పు కూడా జరుగుతోంది. గురుగ్రహం మార్పు ఏప్రిల్లో జరుగుతున్నప్పటికీ ఆ, కొంత డిఫరెన్స్ అయితే డిఫరెంట్ రిజల్ట్స్ అయితే ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి సో చెప్తారండి predictions two thousand twenty four ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతోంది?
Sure madam. Sure madam. ఈ ఒక మనకి ఇంకా పంచాంగం ఇంకా రాలేదు కాబట్టి ఆదాయ వ్యయ ఫలాలన్నీ కూడా మనం యుగాది రోజు చెప్పుకుందాం. సో బట్ ఈ ఒక ఇంగ్లీష్ ఒక క్యాలెండర్ ప్రకారము ఈ పీపుల్స్ అంటే మన ప్రజలు అంతా అంతా మన సామూహికంగా కొద్దిగా జనవరి ఒకటో తేదీ నుంచేనే ఒక కొత్త సంవత్సరం అన్నట్టుగానే ఇప్పుడు ఈ ఆ భావన ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో అందులోనూ కూడా గురుగ్రహం ఈ యొక్క మే ఒకటవ తేదీ నుంచినే ఆయన మార్పు అనేది సంభవిస్తూ ఉంది.
యా, ఖచ్చితంగా ఓ భావన అయితే ఉంటుందిగా.
ఇంకా మిగతా గ్రహాలు ఏదైతే ఉందో రాహు, కేతు, శని భగవానుడు మార్పు అనేది లేదు ఈ సంవత్సరం అంతా. ఒక్క గురువు మాత్రమే మారుతున్నారు. అంటే ఈ ఒక వార్షిక ఫలితాలు ఏము ఏమున్నాయో మనకి ఇవి మనం ఎట్లా చెప్పుకుంటామంటే మెయిన్ నాలుగు ఒక మేజర్ ప్లానెట్స్, అది గురు, రాహు, శని, కేతు. ఈ నాలుగు గ్రహాల ఒక ప్లానెట్స్ ఏదైతే మార్పిడి వీటి వలన వచ్చే చిన్నపాటి చేంజెస్ కావచ్చు, అదేమైనా నెగిటివ్ కావచ్చు లేకపోతే పాజిటివ్ కావచ్చు, అది మనం చెప్పుకోవడం జరుగుతున్నది.
రైట్
అదే మంత్లీ ఫలితాలు అయితే మనం మిగతా అన్నివి ఈ బుధుడు, ఈ తర్వాత మనకి శుక్రుడు, ఈ మంత్లీ మంత్లీ మారిపోయే ఇవి చూసి మనం చెప్పుకుంటాం.
రైట్
ఇక్కడ రోజువారీ ఫలితాలన్నీ కూడా చంద్రుడిని చూసి చెప్పుకుంటాం. సో అలా ఇక్కడ ఇప్పుడు ఈ యొక్క గురువు గారు ఏదైతే మనకి మారబోతున్నారు అంటే జస్ట్ ఇప్పుడు మే ఒకటో తేదీ నుంచి మేషం నుంచి వృషభానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఈ ఒక మార్పు అనేది కొన్ని రాశుల వాళ్ళకి చాలా పాజిటివ్గా ప్లస్గా మారబోతుంది. తర్వాత కొన్ని రాశుల వాళ్ళకి అది కొద్దిగా గురుబలం ఏదైతే ఉందో కొన్ని రాశుల వాళ్ళకి ఆ గురుబలం వెళ్ళిపోతూ ఉంది, కొద్దిగా నెగిటివ్గా ఉండే అవకాశాలు ఉంటాయి.
రైట్
అందులోన ఈ ఒక రాశి ఫలితాలు అనేది కూడా ట్వంటీ పర్సెంట్ మాత్రమే మనము కౌంట్ చేసుకోవాలి. ఇంకా మిగతాదంతా కూడా మనకి స్వజాతకం, మన ఓన్ జా హారోస్కోప్ చార్ట్లో ఏ దశాభుక్తి జరుగుతూ ఉంది కూడా దాన్ని ఫస్ట్ మెయిన్. ఎందుకంటే ఇప్పుడు దశాభుక్తి బాగాలేనప్పుడు ఈ ఒక గోచరంలో ఉంటున్న ఏదైతే గ్రహస్థితుల వల్ల కొంచెం మార్పు అనేది కనిపిస్తుంది. పోనీ మనకి ఇక్కడ దశాభుక్తి కూడా బాగాలేదు, మనకి ఇక్కడ గోచరంలో నాలుగు గ్రహాలు కూడా బాగాలేదు అన్నప్పుడు చాలా ఒక వ్యక్తి చాలా ప్రాబ్లమ్ని ఫేస్ చేసే అవకాశం ఉంటుంది.
రైట్
సో అందుకోసమే రాశి ఫలితాలు జస్ట్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే కౌంట్ చేసుకోండి. సో ఎందుకంటే ఇప్పుడు ఒక రాశికి చెప్తాం బాగుంది అని, మీరు చెప్పినట్టు జరగట్లేదని కొంతమంది కామెంట్స్ చూస్తూనే ఉన్నాం యాక్చువల్లీ.
కొన్ని కామెంట్స్ వస్తుంటాయి. అవును అవును.
సో అందువలనే ఎందుకు అంటే ఈ ఒక దశా పీరియడ్ బాగోలేదు. సో దశా పీరియడ్ కొంచెం బ్యాడ్గా ఉన్నప్పుడు మనకు అంత ఎఫెక్టివ్గా ఉండదు, పాజిటివ్ రిజల్ట్స్ రాదు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు దశా పీరియడ్ అంటే మనకి భోజనం ఉన్నట్టు, ఈ గోచరం అంటే మ్యాంగో పికల్స్ ఉన్నట్టు. మనం భోజనంలో దాన్ని సాల్ట్ ఏమన్నా ఈ కారం తక్కువైనప్పుడు దాన్ని అట్లా మనము తీసుకుంటాం. అలా మనము జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక అందరికీ యూజ్ అర్థం అవ్వాలి అనే ఒక ఉద్దేశంతోనే.
రైట్, అర్థం అవ్వాలి. రైట్ రైట్ సరేనండి.
సో మనము వెళ్ళిపోదామండి ఇప్పుడు, అంటే రాశి ఫలితాల్లోకి మనము వెళ్ళిపోదాము.
డెఫినెట్లీ షూర్ షూర్. మహేష్ గారు, మిథున రాశి వారికి మరి ఎలా ఉండబోతోందండి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం?
షూర్ మేడం, ఈ కొద్దిగా మిథున రాశికి కొద్దిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తూ ఉంది ఈ సంవత్సరం యాక్చువల్లీ. ప్రేక్షకులు అనుకోవచ్చు, తిట్టుకోవచ్చు యాక్చువల్లీ, సో ఇదేంటి ఇలా చెప్పేస్తున్నారు అని.
ఎందుకు?
బట్ వీళ్ళకి దశాభుక్తులు చూసుకోండి. సో అంటే బిఫోర్ వనే చెప్పేస్తున్నాను, దశాభుక్తి కనుక వీళ్ళకి బాగున్నట్లయినకైతే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మేజర్గా కూడా పెద్దగా నెగిటివ్ అయితే ఉండదు. బట్ ఈ చతుర్థ స్థానంలో ఉంటున్న కేతు ఇవన్నీ కూడా చాలా డిస్టర్బెన్స్గా ఉంటున్నాయి. అయితే ఇక్కడ మనకి ముఖ్యంగా ఈ యొక్క మిథునం వాళ్ళకి ఈ మే ఒకటో తేదీ వరకు కూడా రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటో తేదీ వరకు కూడా ఆయన గురువు గారు మేషంలోనే సంచారం చేస్తున్నారు. అంటే లాభస్థానంలో ఉంటున్నారు. దశమ స్థానంలో అయితే ఈ యొక్క మీనరాశిలో రాహు గారు సంచారం చేస్తున్నారు. చతుర్థ స్థానం అంటే కన్యా రాశిలో కేతు ఒక సంచారం. ఈ యొక్క నవమాధిపతి అయ్యి శని భగవానుడు నవమ స్థానంలోనే సంచారాన్ని చేస్తున్నారు యాక్చువల్లీ. సో ఈ ఒక స్థితి ఉన్నప్పుడు అంటే రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటో తేదీ వరకు అయితే వీళ్ళకి ఏం పెద్దగా డిస్టర్బెన్సెస్ అయితే కనిపించదు. అంటే ఆ దశమ స్థానంలో ఉంటున్న రాహు వలన ఈ యొక్క కో వర్కర్స్తో కొలీగ్స్తో ఆ డిస్టర్బెన్స్ వచ్చినప్పటికీ ఆ గురువు గారు లాభస్థానంలో ఉంటున్నారు కాబట్టి అవి వీళ్ళకి అంత అంత వీళ్ళకి డిస్టర్బ్గా ఫీల్ అవ్వరు యాక్చువల్లీ. బట్ ఎప్పుడైతే మే ఒకటవ తేదీ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటవ తేదీ తర్వాత ఎప్పుడైతే వ్యయస్థానానికి వెళ్ళిపోతారో సో అప్పుడు ఉద్యోగంలో మార్పులు, ట్రాన్స్ఫర్ కావచ్చు, బదిలీలు కావచ్చు, గృహ మార్పిడులు కావచ్చు, ఇట్లాంటివి ఎక్కువగా కనిపి కనిపించడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మిథున రాశిలో పుట్టిన స్త్రీలకు వాళ్ళ భర్త ఒక జాబ్ కావచ్చు, వాళ్ళు ఒక జాబ్ లేకుండా ఉండడము, ఇవన్నీ కూడా ఇంకా ఎక్కువ అవడానికి అవకాశాలు ఉంటాయి. సో ఎందుకంటే మిథున రాశి వాళ్ళకి సప్తమాధిపతి అవుతాడు. సప్తమాధిపతి దశమాధిపతి అయ్యి వ్యయస్థానంలో ఉన్నప్పుడు సో మ్యారేజ్ లైఫ్ కొద్దిగా ఎక్కడో ఒక చోటు చిన్నపాటి డిస్టర్బెన్సెస్గా ఫీల్ అవుతుంది. అయితే వ్యయస్థానంలో ఉంటున్న గురువు గారు ఏం పెద్దగా చెడు ఫలితాలను ఇవ్వరు. శుభ ఖర్చులకి మనకి ధనాన్ని ఖర్చు చేపిస్తారు యాక్చువల్లీ. ఆయన ఒక శుభ ప్రయాణాలు చేయడము, దేవ కార్యాలకి వెళ్ళడము, ఇట్లాంటివన్నీ ఉంటుంది. బట్ గురుబలం అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. గురుబలం అయితే ఇంకా రాదు. ఇంకా ఒక సంవత్సరము, ఆ అవతల సంవత్సరం అంటే ఇంకా టూ ఇయర్స్ వరకు కూడా వీళ్ళకి గురుబలం అయితే ఉండదు.
టూ ఇయర్స్ పడుతుంది.
దాని తర్వాత అంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో వీళ్ళకి గురుబలం అనేది రాబోతున్నది. సో ఇక్కడ చతుర్థ స్థానంలోకి ఉంటున్న కేతు, కేతు ఎప్పుడు కూడా డిస్అటాచ్మెంట్ ఇచ్చేస్తాడు యాక్చువల్లీ.
దాన్ని అటాచ్మెంట్గా ఫీల్ అవ్వడానికి ఇక్కడ అవకాశాలు ఉండవు. చతుర్థ స్థానం అంటే ఏంటి? హ్యాపీనెస్, కుటుంబము, ఈ మదర్ ఓరియంటెడ్, వెహికల్ రిలేటెడ్, ఈ ఈ బ్యాలెన్స్ చేయడం మెయిన్. ఈ యొక్క రాశికి చతుర్థాధిపతి ఎవరు అవుతారు? బుధుడే అవుతాడు. బుధుడు అంటే బుద్ధికారకుడు. ఈ మిథున రాశిలో పుట్టిన ఈ యొక్క విద్యార్థులకి చాలా ఒక ఒక ఎఫెక్ట్ అనేది కనిపించడానికి అవకాశం ఉంటుంది. తొందరగా మర్చిపోవడము, ఏది చదివినా కూడా గుర్తులేకపోవడము, ఆ గృహంలో పీస్ఫుల్గా ఉండలేకపోవడము, స్టూడెంట్స్కి తల్లితో చాలా విరోధాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత రుతః ఆరోగ్యం విషయంలో చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. హెల్త్ మెయిన్ మిథున రాశి వాళ్ళకి ఈ హెల్త్ ఎక్స్పెండిచర్ ఎక్కువగా ఉంటుంది ఈ సంవత్సరం. హెల్త్ గురించి వీళ్ళు కొద్దిగా కేర్ తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. తర్వాత ఇక్కడ ముఖ్యంగా వెహికల్ రిలేటెడ్ ఇబ్బందులు ఎదుర్కోవడానికి కూడా చాలా అవకాశాలు ఉంటాయి. అయితే ఈ యొక్క ప్రైమరీ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళకి కొద్దిగా డిస్టర్బెన్సెస్ ఉంటుంది. బట్ ఈ డిగ్రీ వైజ్ ఇట్లా పెద్ద పెద్ద చదువులు చదువుకునే పిల్లలకైతే నవమస్థానం నవమస్థానాధిపతి శనినే నవమస్థానంలో ఉంటున్నాడు. సో పెద్దగా అయితే డిస్టర్బెన్సెస్ ఉండదు. బట్ డిలే అవుతుంది, వీళ్ళ చదువు అంతా కావచ్చు కొద్దిగా డిలే అవుతుంది, స్లో ప్రోగ్రెస్గా ఉంటుంది. బట్ ఫైనలీ వాళ్ళు విన్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ దశమ స్థానంలో ఉంటున్న రాహు వలన ఎప్పుడైతే గురువు గారు వ్యయస్థానానికి వెళ్ళిపోతారో, దశమాధిపతి వ్యయస్థానానికి రావడము, దశమ స్థానంలో రాహు రావడము. సో ఇలా ఉన్నప్పుడు ఏం జరుగుతుంది యాక్చువల్లీ, కొద్దిగా ఉద్యోగంలో చిన్నపాటి డిస్టర్బెన్సెస్. బట్ దశమ స్థానంలో రాహు మంచి ఫలితాలు ఇవ్వాలి యాక్చువల్లీ. దశమంలో రాహు బా మనకి మేలు చేస్తాడు యాక్చువల్లీ. బట్ ఇక్కడ ఆ ఇంటి ఓనర్ వ్యయస్థానానికి వెళ్ళిపోతాడు కాబట్టి కాబట్టి కొద్దిగా ఉద్యోగరీత్యా కొద్దిగా డిస్టర్బెన్సెస్ కోవర్కర్స్తో కావచ్చు. సో ఇలా ఇబ్బందులు ఎదుర్కోవడానికి అవకాశాలు అయితే కనిపించడానికి ఉంటున్నాయి. తర్వాత మెయిన్ గృహ మార్పిడి చేసుకోవడానికి కూడా ఇక్కడ అవకాశాలు ఉంటాయి. గృహ మార్పిడి, ఇల్లు మార్చుకోవడం కావచ్చు. సో ఇట్లాంటివి ఆ ఒక ఇల్లు మార్పు మార్పిడి కూడా నెగిటివ్గానే ఉంటుంది. ఎందుకంటే చతుర్థ స్థానంలో ఈ యొక్క కేతు వలన సరైన గృహం దొరకపోవడము, సో ఇటువంటివన్నీ బాగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎప్పుడైనా సరే చతుర్థ స్థానంలో కేతు ఇట్లా లేక శని కానీ ఇట్లా వచ్చినప్పుడు చాలా హెల్త్ ట్రబుల్స్ని ఫేస్ చేయాలి. ఇంట్లో గృహంలో పీస్నెస్ ఉండదు. సో ఏ పని చేయాలనుకున్నా కూడా బద్ధకం అనేది వీళ్ళు ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఏ చిన్న పనికి వెళ్ళినా కూడా చాలా అనీజీగా ఉంటారు యాక్చువల్లీ. సో అలాంటి ఒక సిచ్యుయేషన్ వీళ్ళ మిథున రాశి వాళ్ళకి ఉండబోతున్నది. అయితే మే ఒకటో తేదీ వరకు, అంటే జనవరి నుంచి మే ఒకటో తేదీ వరకు అయితే గురుబలం అయితే సంపూర్ణమైన గురుబలం ఉంటున్నది. సో ఈ మధ్య కాలంలోనే గురువుని స్ట్రాంగ్ చేసుకుంటే వ్యయస్థానంలో వచ్చినప్పుడు కూడా పెద్దగా ఇబ్బంది పెట్టడు. సో ఇక్కడ రాహుకి మరియు గురువు గారికి ఇద్దరికి కూడా ఇప్పటి నుంచే జనవరి నుంచే చిన్న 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 పరిహారాలు చేసుకుంటూ వెళ్తే డెఫినెట్లీ అవి సక్సెస్ అవడానికి అవకాశాలు ఉంటాయి.
సో ఖచ్చితంగా ఈ మిథున రాశి వాళ్ళు తప్పనిసరిగా గురు చరిత్ర లాంటివి పారాయణం చేసుకోవడము, దత్తాత్రేయ గుడికి ఏదైనా సేవలు చేసుకోవడము, దత్తాత్రేయ స్వామి వారికి పెరుగుతో కూడిన ఒక అభిషేకం లాంటివి చేయించుకోవడము, కొబ్బరి బొండం నీళ్ళతో అభిషేకాలు లాంటివి చేయించుకోవడము, ఇట్లాంటివి చేస్తూ వెళ్ళాలి వెళ్ళ వెళ్ళడం వలన చాలా ఒక ఒక పాజిటివ్ వైబ్రేషన్ రావడానికి అవకాశాలు ఉంటుంది. తర్వాత ముఖ్యంగా శనగలు శనగలని నానబెట్టి బెల్లంతో కలిపి ఎద్దుకి తినిపించడానికి ప్రయత్నం చేసుకున్నట్లయితే ఒక తొమ్మిది గురువారాలు చాలా పాజిటివ్ వైబ్రేషన్ రావడానికి అవకాశాలు ఉంటుంది. తర్వాత దశమస్థానంలో ఉంటున్న రాహు నల్ల మినుములు వాటిని శుక్రవారం రాత్రిపూట నానబెట్టేసి శనివారం ఉదయాన్నే సో మీకు ఇష్టదేవత ఆరాధన చేసుకొని శివుడికి సమ కావచ్చు, మీకు ఏ దేవత అయితే ఈ నల్ల మినుములని ఆవుకి తినిపించాలి. సో పురుష గ్రహం కాబట్టి అది ఎద్దుకు తినిపిస్తే చాలా పాజిటివ్ వైబ్రేషన్ రావడానికి అవకాశాలు ఉంటాయి.
Right.
So ఇట్లా చిన్న చిన్న పరిహారాలు ఈ దశమస్థానంలో ఉంటున్న రాహు వలన ఇంకా మనకి మనకి పాజిటివ్ వైబ్రేషన్ రావాలంటే అంబాభవాని లేదా కామాక్షి అమ్మవారికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది వాళ్ళకి వేడుకోవడం లాంటిది. తర్వాత విద్యార్థులు ఎవరైతే ఉంటున్నారో ప్రతిరోజు ఓం గం గణపతి హే నమః దీన్ని చదువుకోవడము, విఘ్నేశ్వరుడికి గరిక లాంటిది అర్పించుకోవడము, ఎస్పెషల్లీ బుధవారం అర్పించుకోవడము.
Right.
ఎందుకంటే బుధుడింట్లో ఉంటున్నాడు ఆయన, బుద్ధికారకుడైన బుధుడింట్లో కేతు ఉంటున్నాడు కాబట్టి సో బుధవారం పూట విఘ్నేశ్వరుడికి గరిక లాంటివి అర్పించుకోవడము, బుధవారం నూట ఎనిమిది ప్రదక్షిణలు వేయడము, కుక్కలకి కుక్కలకి ఈ ఒక రొట్టె లాంటివి సో చపాతీలు కావచ్చు అవి వేయడానికి ప్రయత్నం చేయండి.
Right.
So అవి పాజిటివ్గా మీకు మారడానికి అవకాశాలు ఉంటుంది.
Right. So year బాగాలేదని భయపడాల్సిన అవసరం లేదు, చెప్పినటువంటి పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది.
అవునండి, షూర్ మేడం,
రైట్ అండి, చాలా చక్కగా మీ ప్రిడిక్షన్స్ అందించారు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో కర్కాటక రాశి గురించి మాట్లాడుకుందాం.
షూర్.
Thank you so much అండి. నమస్తే.